Hi అండి, నమస్తే. Welcome back to mana inti ruchulu. ఈరోజు గోధుమ రవ్వ పెసరపప్పుతో చేసుకునే మరొక మంచి snacks రెసిపీతో మీ ముందుకు వచ్చాను. హెల్తీగా ఏదైనా snacks చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఇలా ఒక రెండు మూడు స్పూన్ల వరకు పెసరపప్పును ఒక అరగంట లేదా గంట సేపైనా ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత వేరొక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వను వేసి వాటర్ పోసి ఒకసారి నీట్గా కడిగేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు పుల్లటి పెరుగుని వేసుకొని కొద్దిగా వాటర్ పోసి ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి కొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా అంతా కలిపేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఇవి మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీనిని ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న గోధుమ రవ్వలోకి వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసేసుకుందాం. ఈ బియ్యం పిండి వేసుకోవడం ద్వారా ఇవి క్రిస్పీగా వస్తాయి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్, పావు స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కారమైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక ఐదారు మిరియాలను కచాపచాగా దంచైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసి ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసి ఇలా పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ రాసేసుకొని వీటిని ఇలా చిన్న చిన్న బిస్కెట్ల లాగా వేసుకోవాలి. మీరు కావాలంటే వీటిని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే పొంగ గుంత పొంగనాల్లాగానైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా తక్కువ ఆయిల్తో ఈ విధంగా కాల్చుకుంటున్నాను.
వీటిని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకొని మిగతాది కూడా ఇలానే చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం ఇందులో పప్పు వేసి చేసాం కాబట్టి తింటుంటే ఆ పప్పులు తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching.